టోటల్ 10 బ్రాంచెస్ ఉన్నాయి.
యా అన్న,
అందులో ఒక్క బ్రాంచ్ కంప్లీట్గా నేను ఇది సోషల్ యాక్టివిటీస్ కోసమే పెట్టాలనే థాట్తో పెట్టిన.
సోషల్ యాక్టివిటీ ఇవ్వాలని సిద్ధాంతంతో ఉన్నారు.
బస్ నేను ఎప్పుడైతే ఇక్కడికి వచ్చానో అది కంప్లీట్గా నాకు అదొక పాజిటివ్ అనిపించింది.
అన్న
100% ఇందులో జెన్యూనిటీ ఉందండి.
యా. సో ఏదేమైనా మీరు ఇచ్చినటువంటి యొక్క సహాయం చాలా కృతజ్ఞత అన్న.
లేదు చెప్తున్నాను. అండ్ ఇది ఎండ్ కాదు, ఇది స్టార్ట్.
అన్న స్టార్ట్
లయకారా ఈశా జగదీశ.
మనం ప్రజెంట్ ఏదో కొంచెం చేసి రాబోయే తరానికి మన ఫ్యామిలీలో వాళ్ళకు బ్లెస్సింగ్స్ ఉండాలన్న ఉద్దేశంతోనే మనం చేసే కార్యక్రమం. సో మీరు కూడా ముందుకు వచ్చి చేసి ఇటుకనో సిమెంటో మీతో ఎంత అయితే అంత వచ్చి ఇక్కడ హెల్ప్ చేయండి. నిజంగా అటు హెల్ప్ చేస్తే 150 మంది ఇక్కడ ప్రజెంట్ ఉన్నారు. రాబోయే 500 మంది కావచ్చు, 1000 మంది కావచ్చు.
మీ ద్వారా వందలాది మందికి చేరుతుందన్న. అప్పుడున్న మాతృదేవోభవ మీరు వచ్చిన తర్వాత కూడా కొంచెం మార్పు అనేది వచ్చింది, డోనర్స్ వస్తున్నారు
లేదు
మా దగ్గరే ఆల్మోస్ట్ అంటే నా ఉన్న జిమ్స్లో, సలూన్స్లో ఒక ఆల్మోస్ట్ ఎవ్రీ డే అన్నిట్లో కలిపి ఒక 1000 మంది వస్తుండొచ్చు అన్న.
అన్న.
అందులో ఆల్మోస్ట్ ఒక 60% జనాలు మంచి హైఫై వాళ్ళే.
చూడండి,
ఇప్పటివరకు నేను ఎప్పుడు ఎవరిని అడగలేదు, బట్ మీకోసం దీనికోసం ఖచ్చితంగా నేను ఏదైనా హెల్ప్ అవుతుంది.
ఆట కదా శివా, ఆట పాటలంటే నీకు ఇష్టముగా శివా.
ఆట కదా శివా, నీ ఆట కదా శివా, ఆట పాటలంటే నీకు ఇష్టముగా శివా.
పిలవకుండా మా కోసం ఎన్నిసార్లు వీళ్ళ కోసం వస్తున్నందుకు ధన్యవాదాలు అన్న. మొన్న పునర్జన్మ ఇచ్చిండు కదా నాన్న ఆయననే.
ఎవరికి ఎవరు తోడు శివా, ఏమి జన్మము మాది శివా.
మేము పిలవకుండా ఎలా నడుస్తుంది పని అని మీరే పర్యవేక్షించి వస్తున్నారన్న, చాలా చాలా ధన్యవాదాలన్న.
లేదు, ముఖ్యంగా రాని కారణము జావేద్ భాయ్ ఆ స్టార్ ఫిట్నెస్ స్టూడియో ఉంది కదా, దాని నుండి సోషల్ యాక్టివిటీస్ కోసం ఒక దానిలో వచ్చిన ఒక స్టోర్ మీద వచ్చిన లాభంని ప్రతి మంత్ ఒక సర్వీస్
అన్న అవును, సర్వీస్ కోసం.
అది ఏదో విధంగా ఒక ఆశ్రమంకో ఆర్గనైజేషన్కో ఎక్కడైతే నీడెడ్ ఉన్నారో.
చేద్దామని ప్లాన్ చేస్తారు. అది ఫస్ట్ టైము మన దాన్ని చేద్దామని ఫిక్స్ అయింది అనమాట. సో మెయిన్ ఉద్దేశం వీడికి రాని కారణము జావేద్ భాయ్ అనమాట.
Thank you, thank you అన్న. అన్న అన్న thank you, thank you అన్న.
అయితే మన నుండి కొంచెం అన్న మనతో అయింది చేద్దాము, తర్వాత ఇన్ ఫ్యూచర్లో మళ్ళీ భగవంతుడు ఆశీర్వదిస్తే మళ్ళీ వచ్చి మనం ఏమైనా చేద్దామని చెప్పిండు.
పర్లేదు పర్లేదన్న. అన్న అన్న తప్పకుండా
సో ఆ ఉద్దేశం వీడికి మెయిన్ రానిక కారణము జావేద్ భాయ్ అనమాట.
అన్న.
నేను కూడా విజిట్ చేస్తానా, ఈ సందర్భం వల్ల విజిట్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంలో వచ్చిన.
చాలా చాలా ధన్యవాదాలు అన్న. అన్న అంతే అంతే అన్న.
నువ్వు చేసే ప్రోగ్రాంలో 100% నాతో పాటు ఒక 100 మంది నిలబడతారు.
అన్న thank you అన్న.
ఎందుకంటే ఆ జెన్యూనిటీ కనిపిస్తుంది కాబట్టి రానికే పదే పదే సార్లు ఏమనిపించదు, ఇక వస్తూనే ఉంటాం.
అన్న. Yeah yeah thank you, thank you అన్న. వచ్చే సంవత్సరం వరకల్లా వీళ్ళందరినీ అక్కడ షిఫ్ట్ చేయాలని డిసైడ్ అయినాను ఇక.
అయిపోతుంది.
అందుకని వర్షంలో కూడా మేము కొంచెం ఇక బాధ అనిపించినా సరే చేస్తున్నాను అన్న.
నేనే చూసినా కదా, నువ్వు అది చూస్తున్నా.
నుంచి ఈ ఈ ఈ పార్ట్ మీది భాగం వస్తుంది. ఆ రెడ్ కలర్ షర్ట్ ఉన్న అబ్బాయి మీదనే అక్కడ వస్తుందన్న.
ఓకే ఓకే, అదే వాస్తు ప్రకారం అక్కడనే ఉండాలి.
ఈ బిల్డింగ్ అంతా అక్కడ వస్తుంది. ఇదంతా ఓపెన్ ప్లేస్ మళ్ళీ మనకు
ఓకే, ఇది హాస్పిటల్ ఇంట్లోనే సెట్ చేసేస్తారు.
ఇలానే బిల్డింగ్లోనే హాస్పిటల్, 2 లిఫ్ట్లు, ప్లస్ వీళ్ళందరూ డైనింగ్ హాల్, తినడానికి మంచి పెద్ద హాలు, 200 మందిని పెట్టవచ్చు ఒక ఫ్లోర్లో.
ఓకే ఓకే, డైనింగ్
అట్లా 5 ఫ్లోర్లు, 5 ఫ్లోర్లు వేస్తారు.
ఇప్పుడు G+1 5 ఫ్లోర్లు వేస్తారు. Very good.
ఇక మనం అది ఆగొద్దు, మనం కట్టుకుంటూ పోదాం.
ఫ్యూచర్లో అదే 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 అంతే.
ఎవరో ఒకరు పంపిస్తారు, మీలాంటి వాళ్ళు దాతలు వస్తారు, మీ ద్వారా వందలాది మందికి చేరుతుందన్న.
అవునవును, అదే
అప్పుడున్న మాతృదేవోభవ మీరు వచ్చిన తర్వాత కూడా కొంచెం మార్పు అనేది వచ్చింది, డోనర్స్ వస్తున్నారు.
లేదు, అవునవును,
టోటల్ 10 బ్రాంచెస్ ఉన్నాయి.
యా అన్న
అందులో ఒక్క బ్రాంచ్ కంప్లీట్గా నేను ఇది సోషల్ యాక్టివిటీస్ కోసమే పెట్టాలనే
సోషల్ యాక్టివిటీ.
ఇవ్వాలని సిద్ధాంతంతో ఉన్నారు.
థాట్తో పెట్టిన. బస్.
చాలా చాలా ధన్యవాదాలన్న.
Thank you అన్న.
మీరే మొదటగా వచ్చి ఇక్కడికి ఇచ్చినటువంటి వ్యక్తి మీరే, అది కూడా అన్నగారి ద్వారా మీరు హెల్ప్
లేదు,
ఇప్పుడు
చేస్తున్నారు.
నాకు ఫోన్ చేసి ఆయన ఇంట్రెస్ట్తో నేను వచ్చిన.
యా యా యా
నేను డే వన్ అన్నతో వచ్చినప్పుడే నాకు ఒక పాజిటివ్ వైబ్ వచ్చింది. నేను చాలా ఆర్ఫనేజ్ వెళ్తూనే ఉంటా, పెద్ద వెళ్తూనే ఉంటా, ఇస్తూనే ఉంటా, ఇది నాకు ఫస్ట్ టైం కాదు.
అన్న, యా
కానీ నేను ఎప్పుడైతే ఇక్కడికి వచ్చానో అది కంప్లీట్గా నాకు అదొక పాజిటివ్ అనిపించింది.
అన్న,
100% ఇందులో జెన్యూనిటీ ఉందండి. సో ఇంత మీరు రిస్క్ చేసి ఇంత పెద్ద వాళ్ళని ఫేస్ చేయడం ఇది చిన్న మ్యాటర్ కాదు.
యా thank you అన్న, thank you.
Maybe money అందరు ఇవ్వచ్చు, కానీ మెయింటైన్ చేయడం మామూలు విషయం కాదు.
అంతే, చాలా కొంచెం రిస్క్తో కూడుకున్నది అయినా కానీ చాలామంది మనకు సపోర్ట్ చేయడం వల్ల నేను ఈరోజు ఇక్కడికి 6 ఎకరం దాకా వచ్చేసిన.
అది హ్యాపీ అనిపించింది.
లీజు, ఆ లీజు కూడా ఎంతంటే ఒక 10 ల్యాండ్స్ తీసుకొని కట్టుకొని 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 ఆఖరికి వస్తే ఎన్నెన్ని మార్చాలి నేను. నా జీవితం అయిపోతుంది, గడ్డం తెల్లగైపోతుంది, ఎంటకలు తెల్లగైపోతుంది, రేపటి నాడు మనం మాయమైపోవచ్చు. అదొకటి భయం వేసి ఏమన్నా కానీ అని ఒక చిన్న ప్రాపర్టీ ఉంటే అమ్మి ఇంతవరకు వచ్చినాం. సో ఏదేమైనా మీరు ఇచ్చినటువంటి యొక్క సహాయం చాలా కృతజ్ఞత అన్న స్టార్ట్.
లేదు చెప్తున్నాను అండ్ ఇది ఎండ్ కాదు, ఇది స్టార్ట్.
అన్నని మరి అభిమానించేటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి మీరు చూస్తున్నారు, అన్న సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా తమకు తోచిన విధంగా వారి తరపు నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అదే బాటలో మేము కూడా అన్నని ప్రాధేయపడుతున్నాము. అన్న ఫాలోవర్స్ని, అన్నని అభిమానించే వాళ్ళందరినీ మరి మేము చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాము. డబ్బులు కాదు ముఖ్యం, ఈరోజు మనము ఉన్న ఈ 4 రోజులు ఎంతమందికి సేవ చేస్తున్నాం, మనం మరి పుట్టి మరి ఎవరికైతే ఆపద ఉంటుందో వారికి తోచిన విధంగా సహాయం చేయాలని ఒక మానవునికే దక్కుతుంది ఆ యొక్క అదృష్టం. కాబట్టి సో నేను నా వంతు సహాయం ఇలా వెళ్తున్నాను. మరి అన్న ద్వారా కూడా ఈ యొక్క సహాయం, మరి ఈ యొక్క డబ్బు ఇక్కడ వరకు వచ్చిందంటే మరి అన్నగారి ద్వారానే. కాబట్టి ఈ యొక్క సహాయం చేసినటువంటి జావేద్ బాయ్కి, అలాగే అన్నగారికి, అలాగే అన్నని అభిమానించే వాళ్ళందరూ కూడా మీకు తోచిన విధంగా సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, ఇంకే విధంగానైనా సరే మీరు హెల్ప్ చేయాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడికి వచ్చి ఇక్కడ పరిస్థితులు చూసిన తర్వాత మీకు నచ్చితేనే మీకు నచ్చితేనే ఇక్కడ సహాయం చేయాలనుకుంటే మీరు తోచిన విధంగా సహాయం చేస్తారని తెలియజేసుకుంటూ, మరి అన్న మరి ఇంత మంచి కార్యక్రమానికి ప్రతిసారి పిలవంగానే నేను అన్న ఒకసారి వచ్చిపోండి అనగానే వచ్చి మాకు తోచిన సహాయం అందిస్తున్నందుకు దగ్గర సాయన్నకి, అలాగే జావేద్ బాయ్కి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అన్న.
హాయ్ ఎవ్రీవన్, నా పేరు Javed Mohammed, founder of Star Fitness Studio, Star Unisex Saloon. So ఇవాళ మీ ముందుకు రావడానికి రీజన్ ఒక చిన్న హెల్ప్ త్రూ అండ్ నా నుంచి ఇంకొక 10 మంది హెల్ప్ అవుతారని చెప్పి చిన్న వీడియో చేస్తున్నాను. అండ్ అది ఇంతవరకు రావడానికి కారణం సాయన్న. సో నాది ఆల్మోస్ట్ 2021 ఫౌండేషన్, స్టార్ ఫౌండేషన్ అనే నేమ్తో రిజిస్టర్ చేశాను. బట్ ఇవాళ వరకు నేను అన్న వాళ్ళలాగా చేయలేకపోయాను. అది ప్రతిసారి నా మైండ్లో ఉంటుంది. మేబీ నా దగ్గర అన్నీ ఉన్నా నా దగ్గర టైం లేదు ఇవన్నీ చేయడానికి. ఇంత కష్టపడి ఇవన్నీ చేయడానికి వీళ్ళ దగ్గర టైం తీసుకొని ఎప్పుడైతే అన్న దగ్గరకు వచ్చానో నాకు కంప్లీట్గా జెన్యూనిటీ అనిపించింది. Because అన్న ఒక్కడే కాదు, అన్నతో పాటు వాళ్ళ ఫ్యామిలీ అంతా కంప్లీట్గా ఇంతమంది కోసం ఒక 150 మందిని కంప్లీట్గా చేరదీసి వీళ్ళకి హెల్ప్ చేసి అన్ని విధాలుగా వీళ్ళు సపోర్ట్ చేయడం నాకు చాలా బాగా నచ్చింది. సో ఇవాళ ఫస్ట్ టైం సో నా నుంచి, నా ఫౌండేషన్ నుంచి ఏదైనా ఒక హెల్ప్ చేయాలి అన్న వాళ్ళకి ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలని అనుకున్నా. సో ఇంతవరకు వచ్చాను అన్న సాయనం త్రూ. సో నాలాగా నా వీడియో చూసి సో మీరు కూడా ముందుకు వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఏదో ఒక 100 రూపాయలు ఇచ్చినా అన్నకు చాలా సహాయంగా ఉంటుంది. ఒక్కొక్క చిన్న బ్రిక్ మీరు స్పాన్సర్ చేసినా కూడా అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మీ నుంచి 150 మంది బతుకుతారు. ఒక్కసారి మీరు ఆలోచించండి, మీరు చాలా డబ్బులు వేస్ట్ చేస్తారు, చాలా జల్సాలకి అన్నిటికీ ఖర్చులు అవుతాయి. కానీ ఒక్కొక్క రూపాయి వీళ్ళకి ఇస్తే అది మీకు మీ పిల్లలకి అందరికీ యూస్ఫుల్ అవుతుంది. సో చిన్న రిక్వెస్ట్, మీరు అందరూ ముందుకు వస్తారని అనుకుంటున్నాను. Thank you.
Thank you, thank you అన్న.
హలో అందరికీ, నేను మీ దగ్గర సాయి. మాతృదేవ ఆశ్రమంకి ఎన్నిసార్లు వచ్చినా కానీ మళ్ళీ మళ్ళీ రావాలని అనిపించే ఒక లొకేషన్ అనమాట ఇది. ఒక మనిషికి చాలామంది తెలియక తల్లిదండ్రులను కోల్పోతాం, తెలిసి ఏదో కొన్ని పొరపాట్లు చేస్తాం. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏవైతే కోల్పోవద్దు ఫ్యూచర్లో అనేది తెలుసుకోవాలంటే ఈ ప్లేస్కి రావాలన్నమాట. సో ఆ ఉద్దేశంలో వీడికి మేము ఎన్నిసార్లు వచ్చినా వస్తూనే ఉంటాం. ఇంకో విషయం ఏంటంటే మా టీంలో మేమంతా ఒక టీంలాగా ఫామ్ అయిపోయి ఓన్లీ సోషల్ యాక్టివిటీస్కి సొసైటీకి పనికి వచ్చే టైప్లో మేము ఉండే టీం అనమాట. సో జావేద్ భాయ్కి డే వన్లో వచ్చి అన్న ఇక్కడ చాలా మంచిగా జెన్యూన్గా అనిపిస్తుంది. సో ఇన్ ఫ్యూచర్లో నాకు ఏ బిజినెస్లో ఏ లాభం వచ్చినా నేను ఒక స్టోర్ నుంచి ఆ ప్రాఫిట్ అంతా కూడా నేను సోషల్ యాక్టివిటీస్ ప్లాన్ చేస్తున్నా అని చెప్పి అన్నాడు. రీసెంట్గా నాకు ఫోన్ చేసి మనం పోయి హెల్ప్ చేద్దామన్నా, చిన్న అమౌంట్ కావచ్చు, నా ఫస్ట్ లాభం ఇది ఈ స్టూడియో మన సెలూన్ మీద. సో ఆ లాభం ఇక్కడికి మనం పెడదామని చెప్పి అన్నాడు. సో అదే ఉద్దేశం ఇక్కడికి రావడం.
నాకు తెలిసింది ఏంటంటే స్టార్ ఫౌండేషన్ అని చెప్పి 2021లో రిజిస్టర్ చేశారని చెప్పి. సో ఆ ఫౌండేషన్ నుంచి నేను ఏ అమౌంట్ అయినా నేను చేసే యాక్టివిటీస్ ఈ ఫౌండేషన్ నుంచి నేను స్పాన్సర్ చేస్తానా అని చెప్పి అనడం, ఇది రావడము, అమౌంట్ ఇవ్వడం. ఈ అమౌంట్ చిన్న అమౌంట్ కావచ్చు, ఇటుకలో సిమెంట్కో దేనికో యూజ్ చేయొచ్చు. బట్ మీ నుండి ఇట్లా జావేద్ భాయ్ లాగా ఇన్స్పైర్ అయ్యి ఈ ఫౌండేషన్కి ఇండైరెక్ట్గా మీరు హెల్ప్ చేసినట్టు మనం ప్రజెంట్ ఏదో కొంచెం చేసి రాబోయే తరానికి మన ఫ్యామిలీలో వాళ్ళకు బ్లెస్సింగ్స్ ఉండాలన్న ఉద్దేశంతోనే మనం చేసే కార్యక్రమం. సో మీరు కూడా ముందుకు వచ్చి చేసి ఇటుకనో సిమెంటో మీతో ఎంత అయితే అంత వచ్చి ఇక్కడ హెల్ప్ చేయండి. నిజంగా అటు హెల్ప్ చేస్తే 150 మంది ఇక్కడ ప్రజెంట్ ఉన్నారు. రాబోయే 500 మంది కావచ్చు, 1000 మంది కావచ్చు. హైదరాబాద్ మహానగరంలో మెంటల్లీ కానీ, తల్లిదండ్రులు లేని వాళ్ళు కానీ, పిల్లలు వదిలేసిన వాళ్ళని కానీ ఇక్కడంతా కూడా ఈ ఆశ్రమం బాగా యూస్ఫుల్ అవుతుంది వాళ్ళకు. సో ఇండైరెక్ట్గా డైరెక్ట్గా మీరు హెల్ప్ చేసినట్టు ఉంటుంది.